నేనంటూ ఇంకా బ్రతికున్నాను అంటే ఏదో ఒక రోజు నువ్వు నా జీవితంలోకి వస్తావేమో అని చిన్న ఆశ. ప్రతి ఉదయం నిన్ను కలుస్తానేమోననే ఆనందంతో నిద్రలేస్తాను. ప్రతి రాత్రి కలవలేదు అనే బాధతో, కలుస్తానో లేదో అనే భయంతో, ముంచుకొచ్చే నీ జ్ఞాపకాలతో నిద్ర లేకుండా నీ ఆలోచనలతో కాపురం చేస్తాను. కొన్నిటి మీద ఎక్కువ ప్రేమను పెంచుకుంటే వాటిని వదిలి ఒక్క క్షణం కూడా ఉండలేము. పక్కనే ఉండాలనిపిస్తుంది ప్రతి క్షణం. నాకు కూడా ఇప్పుడు అలాగే ఉంది. నీ పక్కన ఉండాలనిపిస్తోంది, నిన్ను చూస్తూ ఉండాలనిపిస్తోంది, నీతో మాట్లాడాలనిపిస్తోంది, నీతో కలిసి నడవాలనిపిస్తోంది, నీతో కలిసి జీవించాలనిపిస్తోంది. ఇలా ఎప్పటికీ జరగదని నాకు తెలుసు, కానీ ఏం చేయను, ఇలా ఆలోచనలో బ్రతకడం తప్ప నాకు ఇంకేం తెలియదు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sureshbojja. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ మీకు కావాలనుకుంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్టు లేరు. ఫ్రెండ్స్, ఒకసారి క్లిక్ చేయండి. Thank you friends.